హలో అందరికీ, మనమైతే బిర్యానీ కొన్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న బాక్సెస్ అయితే వస్తూ ఉంటాయి కదా. సో వీటిని అయితే చాలా బాగా రీయూజ్ చేసుకోవచ్చు. మనకైతే చిన్నగా చాలా బాగుంటాయి కదా. సో వేస్ట్గా పడేయకండి, ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మనకైతే ఇలా రెడీ అయిపోతాయి అనమాట. ముందుగా ఇలా మూతనైతే తీసుకోవాలి. ఇప్పుడు మూతకి మనకి నచ్చిన డ్రాయింగ్ కానీ లేదంటే ఇలా చిన్న చిన్న డిజైన్స్ అయితే ఇలా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు పిన్నీస్ని వేడి చేసుకొని, లేదంటే సూది ఉంటుంది కదా, సో దాంతో అయినా వేడి చేసుకొని ఇలా జస్ట్ చిన్న చిన్న హోల్స్ అయితే పెట్టుకోవాలి. కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ ఇలా ఇలా పెట్టుకున్నామంటే మనకి ముగ్గు అచ్చు అయితే రెడీ అయిపోతుంది అనమాట. బాక్స్ ఉంటుంది కదా, సో అందులో మనం కలర్స్ కానీ లేదంటే ముగ్గు పిండి కానీ అలా వేసుకొని మనం ఇలా అయితే క్యాప్ పెట్టేసుకొని జస్ట్ ఇలా వీడియోలో చూస్తుంటగా ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. మనకి ఈజీగా ముగ్గు రాని వాళ్ళు, డిజైన్స్ రాని వాళ్ళు ఇలా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మనకి చాలా టైం కూడా సేవ్ అవుతుంది అనమాట. ఇలా వేసుకున్నామంటే చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. నేను ఇంట్లో వేస్తున్నాను కాబట్టి ఫ్లోర్ మీద అంతగా కొంచెం అయితే మంచిగా రాలేదు, బయట మనం వేస్తే చాలా బాగా వస్తుంది మట్టి మీద. సో తప్పకుండా ట్రై చేయండి. ఇలా వేస్ట్గా పడేసే బదులు మనమైతే ఇలా రీయూజ్ చేసుకోవచ్చు, ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా. సో వీడియో యూస్ఫుల్గా ఉందనుకుంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.